Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? 2026 సంవత్సరం దేవుడిచ్చిన వాగ్దానాన్ని స్వతంత్రించుకోవడానికి ఆ అడుగు జాడల్లో నడుస్తూ ఉన్నారని మిమ్మల్ని బట్టి యేసయ్యకి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ మాటలు యేసయ్య ప్రేమగల మాటలు Morning Love words ద్వారా మీకు అందించబడుతున్నాయి, మాకు ఆత్మీయ క్షేమాన్ని కలగజేస్తున్నాయి అని అన్నట్లయితే ఇతరులకి షేర్ చేయండి, వారిని కూడా ప్రోత్సహించండి. ప్రభుకు మహిమ. దేవుడు ఈ సంవత్సరం మనకి మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలగజేస్తానని వాగ్దానం చేసిన దేవుడు ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకునే క్రమంలో మేలులు మనకి ఏ విధంగా ఉండయి, మేలులు ఏ విధంగా దేవుడు మన కోసం దాచి ఉంచాడు, ఈ విషయాలు కొన్ని విషయాలు మనం నిన్నటి దినం కొన్ని తెలుసుకున్నాం. ఈరోజు మరొక మాట మనం చూద్దాం. ద్వితీయోపదేశకాండం 12వ అధ్యాయము 25వ వచనంలో, నీవు యెహోవా దృష్టికి యుక్తమైన దాన్ని చేసినందున నీకు నీ తర్వాత నీ సంతతి వారికి మేలు కలుగునట్లు దాన్ని తినకూడదు. నువ్వు దేవుని దృష్టికి యుక్తమైంది అంటే మంచిది, యోగ్యమైనది ఏదో, చేయదగింది ఏదో అది నువ్వు చేస్తున్నావు, మంచిదే. అయితే నీకు నీ కుటుంబానికి మేలు కలిగినట్లు నీవు దానిని తినకూడదు అని అంటాడు దేవుడు, నీకు నీ తర్వాత వచ్చేవారికి కూడా. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం బైబిల్లో మనం దేవుని దృష్టికి పాపం చేసినప్పుడు 4-5 తరాల వరకు కూడా ఆ శాపం ఉంటుందని పాత నిబంధన కాలంలో చూస్తాం. అదే దేవుని దృష్టికి అనుకూలంగా ఉండి ఆశీర్వదించబడితే 1000 తరాల వరకు ఆయన కనికరం ఉంటుందని అది కూడా మనం చూసాం. కాబట్టి ఇక్కడ నీకు నీ తర్వాత వారికి మేలు కలుగునట్లు వాటిని తినగాకు అని చెప్తున్నాడు దేవుడు. మనం మేలు కలిగి జీవించడానికి ఏం చేయాలో ఏం చేయకూడదో, మనకిచ్చిన వాగ్దానాన్ని స్వతంత్రించుకోవడానికి ఎక్కడ ఎలా నడవాలో, ఎలా కూర్చోవాలో, ఎక్కడ ఉండాలో, ఏం చేయాలో, ఏం తినాలో, ఏం తినకూడదో, ఈ విషయాలన్నీ కూడా స్పష్టంగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. తినేదాని గురించి దేవుడు చెప్తున్నాడు. తినేదాని గురించి పరిశుద్ధ గ్రంథం బైబిల్లో చాలా విషయాలు దేవుడు మనం తినాల్సిన ఏంటో తినకూడని ఏంటో స్పష్టంగా చెప్పాడు. ఎందుకు తినకూడదో కూడా చెప్పాడు. అది అపవిత్రమైంది కాబట్టి మీరు తినకూడదని దేవుడు స్పష్టంగా చెప్పాడు. కాబట్టి తినే విషయంలో చాలా రగడ సోషల్ మీడియా నుంచి మన ఆత్మీయులైన దైవ సేవకులు ఒకరికొకళ్ళు, ఒకళ్ళు తినొచ్చని ఒకళ్ళు తినకూడదని ఇలాగ చాలా రగడ జరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నేను దాని గురించి మాట్లాడట్లేదు, కానీ మీరు మీ చేతిలో బైబిల్ ఉంది, బైబిల్ చదవండి, వాక్యాలు తెలుసుకోండి, వాక్యాలు అర్థం చేసుకోండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా విశ్లేషిస్తారు. దాని భావం ఇది, దీని భావం అది అంటారు.
మీరు కూడా చదివితే దేవుని సంగతి ఏందో అర్థమైంది, దేవుని విషయాలు ఏందో అర్థమైంది. ఇప్పుడు తింటే మేలు కలగదని చెప్తున్నాడు, తినకుండా ఉంటే మీకు మేలు కలుగుతుంది. అది తినకూడదు, మేలు కలుగునట్లు తినగాక అని చెప్తున్నాడు. ఏదేను వనంలో దేవుడు ఆ తోటలో అన్ని రకాల పళ్ళు పెట్టి వాటన్నిటిని మీరు తినండి, మంచి చెడ్డలు తెలివినిచ్చే వృక్షం, దాని జోలు మీరు బాగాకండి, అది తింటే మీరు చస్తారు అని చెప్పేసి తినొద్దని చెప్పాడు. తింటే ఏం జరుగుద్దో చెప్పాడు, వచ్చే శిక్షను కూడా చెప్పాడు దేవుడు. అయినా కూడా అదే కావాలని చెప్పేసి దానికల్లే చూస్తే కీడు తెచ్చుకున్నారు. ఆ కీడు ఎంతవరకు వచ్చింది? సృష్టి అంతటికి వచ్చింది ఆ కీడు. చూడండి దేవుని బిడ్డలారా, దేవుడు వద్దన్నది, దేవుడు కాదన్నది మనం దాని జోలు పోకుండా ఉండటం మనకు మేలు. ఏమైద్దో, ఎందుకు చెప్పాడోలే, చేస్తే ఏమైద్దో చూద్దామని నువ్వేదో టెస్టింగ్లు చేయాలని దేవుడే పరీక్షించాలని చూస్తే దాంట్లో దేవుడు చెప్పింది కీడు జరుగుద్దంటే కీడు జరుగు, చస్తావంటే చస్తావు, మేలు జరుగుద్దంటే మేలు జరుగుద్ది. ఇక ఆల్రెడీ దేవుడు తన నోటి నుంచి ఒక మాట వదిలాడు, ఆ పండు తిన్న దినము నువ్వు చనిపోతావని. నేనేమంటానంటే దేవుడు అది ఎందుకు పెట్టాడని కొంతమంది, పెట్టకపోతే ఏమైందని కొంతమంది, తింటారని తెలుసు కదా అని అయినా కూడా దేవుడు ఎందుకు పెట్టాడని రకరకాల కామెంట్స్ చేస్తారు. నేనేమంటానంటే దేవునికి ఆలోచన చెప్పగలవాడు ఎవడో? అట్ట చెయ్యి ఎట్ట చెయ్యి అని దేవునికి నువ్వు ఆలోచన చెబుతావా? నీకు అంత ఉందా? దేవునికి ఆలోచన చెప్పే అంత సీన్ ఉందా? నువ్వు ఒక నరుడుగా నువ్వు ఎంతలో ఉండాలో అంతలో ఉండి దేవుడు చెప్పింది చెప్తే బాగుపడతావు, దీవించబడతావు. కాబట్టి దేవునికే సలహాలు ఇచ్చేటట్టు, దేవునికే ఆలోచనలు చెప్పేటట్టు, వీడికేందో తెలిసినట్టు దేవుడికి ఏదో తెలియనట్టు ఏదేదో చెప్తాడు. ఇప్పుడు 100 కాయలు ఉన్నాయి అనుకోండి, 100 కాయల్లో ఒక కాయ సపరేట్ పెట్టాడు, ఒక కాయ సపరేట్ పెట్టాడు. 99 కాయలు ఉన్నాయి, ఈ 99 తినరా దాని జోలు పోగాకరా అని అన్నాడు. నీ కడుపుకి ఆ 99 జాల్లా, ఆ ఒకటే కావాల్సి వచ్చిందే. చూడండి దేవుని బిడ్డలారా, మనిషి ఆలోచనలు ఎట్లా ఉంటున్నాయి. ఆ ఒక్కటే అదొక్కటే అని అంటాడు. ఈ సృష్టిలో కూడా ఒక్కొక్కడు ఒక్కొక్కడు అంటాడు, నేను అన్నీ తిన్నా, పాము తిన్నా, తేలు తిన్నా, కప్ప తిన్నా, కుందేలు తిన్నా, తాబేలు తిన్నా, అన్నీ తిన్నాను, ఇంకొకటి తినాలంటున్నాడు. తినరా బాబు, అన్నీ తిను, రుచులన్నీ కోరుకో, నీ నోటికి ఏది వస్తే అది రుచులన్నీ కోరుకో, కానీ ఒకరోజు తీర్పులోకి వస్తావన్న సత్యాన్ని మర్చిపోగాకు. అదే కదా దేవుడు చెప్పేది. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆ పండు తినొద్దంటే తిన్నారు, సృష్టికే మనుషులందరూ శాపాన్ని అనుభవించే పరిస్థితిలోకి తీసుకొచ్చారు. కాబట్టి దేవుడు నీకు ఏం చెప్తున్నాడో అది చేయండి, మేలు కలుగుతుంది. వద్దన్న దాని జోలు పోగాకండి.
శాంసోను పుట్టకముందు వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ తల్లి గొడ్రాలు. దేవుని దూత వచ్చి నీకు గర్భం ధరించబోతున్నావు, నువ్వు ద్రాక్షారసానికి సంబంధించి ఏది త్రాగొద్దు, అపవిత్రమైనది ఏది ముట్టుకోవద్దంటే దేవుని దూత చెప్పినట్టు ఆమె అట్లానే ఉండి ఆమె గొడ్రాలతనాన్ని తీసేసుకొని ఇల్లాలుగా తల్లిగా గర్భం ఆశీర్వదించబడింది. దేవుని మాట వింటే మేలు కలుగుతుంది. అలా ఏంది ఇలా ఏంది అని క్వశ్చన్లు వేసుకుంటే నీ దరిద్రం అది. ఇక ఆ కీడు నువ్వు అనుభవించక తప్పదు. ఎందుకంటే దేవునికి ఆలోచన చెప్పగలిగిన వాడెవడు? దేవునికి వివేచన చెప్పగలిగిన వాడెవడు? ఆలోచన చేయండి దేవుని బిడ్డలారా. ఆయన అనంత జ్ఞాని, ఆయన మహాజ్ఞాని. ఎక్కడ ఏది పెట్టాలో, ఎప్పుడు ఎలా ఏది చేయాలో ఒక క్రమంగా దేవుడు పెట్టాడు. ఆ క్రమం ప్రకారం జరుగుతుంది. కాబట్టి నీకు మేలు కలుగునట్లు దాన్ని తినగాకు, నీవు నీ సంతతి నీ తర్వాత వచ్చేవారు. నువ్వు దేవుని బిడ్డవా? దేవునికి లోబడుతున్నావా? ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకోవాలనుకుంటున్నావా? యేసయ్య చెప్పినట్టు చెయ్యి. ప్రభు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ తర్వాత సంతతిని ఆశీర్వదించును గాక. ప్రార్థన చేద్దాం. మంచి కాపురమైన యేసు ప్రభువాని స్తోత్రాలు. మేలు కలుగునట్లు మీరేదైతే తినొద్దన్నారో వాటి జోలు మేము పోకుండా నీ కృపను కలిగి ఉండి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.